నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లా పెదపాడు మండలం వట్లూరులోని హౌసింగ్ కాలనీని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి పరిశీలించారు. ఈ సందర్భంగా హౌసింగ్ కాలనీలో జరుగుతున్న గృహ నిర్మాణాలను ఆ శాఖ అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం లబ్ధిదారులతో మాట్లాడుతూ గృహ నిర్మాణం పూర్తికి యూనిట్ విలువ ఒకటి పాయింట్ ఎనభై లక్షలకు అదనంగా ఎస్సీ బీసీల గృహ నిర్మాణానికి అదనంగా యాభై వేలు, ఎస్టీల గృహ నిర్మాణానికి డెబ్బై ఐదు వేలు, పీవీటీజీ గిరిజనులకు లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సహాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అదనంగా అందిస్తుందని తెలిపారు. అయితే వీటి నిర్మాణాలను ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులోగా నిర్మాణాలు పూర్తి చేసుకోవాలన్నారు. విద్యార్థులు ఇంట్లో పెద్దలను, తల్లిదండ్రులను గౌరవిస్తూ తమలో ఉన్న అంతర్గత శక్తులను బహిర్గతం చేసే విధంగా ప్రణాళికాబద్ధంగా ముందుకు అడుగులు వేయాలని ప్రొఫెసర్ సుధాకర్ పిలుపునిచ్చారు. ఏలూరులోని సెయింట్ తెరెసా కాలేజీలో విద్యార్థులు మూడో సంవత్సరం డిగ్రీ తీసుకుని బయటకు వెళ్లే సందర్భాల్లో వీడ్కోల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా Adikavi Nannaya university registrar professor Sudhakar ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సుధాకర్ మాట్లాడుతూ విద్యార్థులు ఒక లక్ష్యాన్ని నిర్దేశంగా తీసుకుని ముందుకు సాగాలన్నారు.
Uh, I'm happy to be present here for this two in one celebration. The celebration of the prize, the prize distribution, the award distribution, the celebration of the valedictory where you lay down your office. So I just want to say two words to the office bearers. On behalf of the management, I thank you very much on behalf of the staff too for the great service you have rendered during this academic year, which has helped you definitely to cooperate with the management in carrying out, we can say in all sincerity, make this uh, a very memorable, eventful and historic one. So congratulations to all of you. And what I want to say is that you will be laying down your office now, but it is not the end of your education, it's only the beginning, the start. You have any training, you do your B A, by nursing, whatever it is, you have a training period, you learn the skills. And then you're placed in the
Student Welfare President P. Charmi, Student Welfare Secretary M. Divyashanti, Eco Club President P. Yamini, Eco Club Secretary B. Ratnala Rajeswari, Red Ribbon Club President P. D. Divya, Red Ribbon Club Secretary A. Leelavathi, Anti
ఒక సంప్రదాయం ప్రేయర్స్తో స్టార్ట్ చేసి, ప్రేయర్స్తో ఎండ్ చేసి నడుస్తున్నప్పుడు ఒక ఉన్నత విషయాన్ని గతంలో సంభవించి నేను ఈ కాలేజ్కి కొత్త ఏమి కాదు. I not new to this college. I have visited this college in the capacity of external examiner. ఒకసారి యూత్ ఫెస్టివల్ బాగా వచ్చాను. Uh, and that particular year, uh, this college has conducted uh, youth festival. Before, ఎంత సంప్రదాయంగా, పద్ధతిగా, నిష్పక్షపాతంగా, అంటే అన్బయాస్డ్, నిష్పక్షపాతంగా, అంటే అన్బయాస్డ్ చేశారు. ఈ సర్వీస్.
Doctor Lakshmi Priyanka. Honorable Mahilas Award and Doctor University, Respected Doctor Ernestine, correspondent, Doctor Sister Lucia, Doctor Sister Sushila, Doctor Jyotirmay, and all the respected staff and students. As we stand at the end of this academic year, having heard the reports from the U G and P G President, we are aware what are the different kind of academic, curricular, co-curricular, extracurricular activities that uh, have been part of to give uh, education as
Eluru జిల్లా చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లి పిహెచ్సి వైద్యాధికారి నరేష్ మాట్లాడుతూ ఎండాకాలం దృష్ట్యా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, శీతల పానీయాలను సేవించాలని, ఎక్కువగా ఎండలో తిరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, మధ్యాహ్నం టైంలో ఇంట్లో ఉండేలాగా చూసుకోవాలని, మరియు ఈ ఎండాకాలం దృష్ట్యా నాన్ వెజ్ ఎక్కువగా తినకూడదని, ఎక్కువగా కూరగాయలు, చల్లటి పదార్థాలను వాడాలని ఎర్రగుంటపల్లి పిహెచ్సి వైద్యాధికారి ప్రజలకు తగిన సూచనలు తెలియజేశారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు డాక్టర్ నరేష్. నేను పిఎస్సి ఎర్రగుంటపల్లి అండి వర్క్ చేసేది. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే మనం ఎండలు బాగా ఎక్కువగా తీవ్రంగా ఉంటున్నాయి కాబట్టి దీనికి కావాల్సిన జాగ్రత్తలు ప్రజలు తీసుకోవాల్సిందిగా నేను అడుగుతున్నానండి. మోస్ట్లీ ఎక్కువగా చిన్నపిల్లలు కానివ్వండి, లేకపోతే వృద్ధులు కానివ్వండి, ఎండలో ఎక్కువగా తిరగకుండా వాటర్ ఎక్కువగా తీసుకుంటూ కొంచెం శీతల పానీయాలు, కొబ్బరి నీళ్ళు, లేకపోతే ఓఆర్ఎస్ శాచెట్స్, ఇవి కూలి పనులకు కూడా వెళ్తూ ఉంటారు కాబట్టి అక్కడికి వెళ్ళినా కూడా ఓఆర్ఎస్ కార్నర్స్ అనేవి మేము ఏర్పాటు చేసామండి. అవి మీరు ఎండలో డీహైడ్రేట్ అవ్వకుండా యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడతాయండి. ఈ ఎండాకాలం మీరు ఈ శీతల పానీయాలు తీసుకుంటూ జాగ్రత్తలు జాగ్రత్తలు పాటిస్తారని మనవి చేసుకుంటున్నాను. అలాగే నాన్ వెజ్ లాంటివి ఏం తినకుండా కొంచెం వాటర్ కంటెంట్ ఫుడ్స్ తింటారని విజ్ఞప్తి చేస్తున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ విషయంలో అన్నదమ్ముల మధ్య చిచ్చు రేపుతుందని వివిధ దళిత సంఘాల నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఏలూరులో ఈ రోజు జరిగిన విలేకరుల సమావేశంలో నాయకులు మాట్లాడుతూ జనాభా ప్రతిపాదన ప్రకారం ఎస్సీ వర్గీకరణ జరగాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం వ్యవహరించాలని, అధికంగా ఉన్న మాలలకు అన్యాయం జరగకుండా చూడాలని అన్నారు. హడావిడిగా రాష్ట్ర ప్రభుత్వ అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ పెట్టి ఎస్సీ సోదరుల మధ్య విభేదాలు సృష్టించడం సరికాదన్నారు.
వ్యతిరేకంగా చేసిన వర్గీకరణ వర్గీకరణని రద్దు చేయాలి. ఏబీసీ వర్గీకరణ వ్యతిరేకంగా చేసిన
ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీల తర్వాత అత్యధికంగా ఉన్నటువంటి జనాభా ఎస్సీలు. ఎస్సీలు అంటే దాదాపుగా కోటి ఇరవై ఐదు లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉన్నారు. దానిలో దాదాపుగా ఎనభై ఐదు లక్షలు ఎనభై ఐదు లక్షలు కాదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే కులగణన చేయండి.
అంటే ఎస్సీలకి పదిహేను, ఎస్టీలకి రెండు ఏడు శాతం, అంటే కేవలం రిజర్వేషన్ విధానంలో లభించేవి ఇరవై రెండు శాతం మాత్రమే. ఆధిపత్య కులాలు పదిహేను శాతం ఉండి ఏకంగా డెబ్బై ఐదు పర్సెంట్ వాళ్ళు అనుభవిస్తున్నారు. అది కేటగరైజేషన్ చేయండి. వాళ్ళ ఆధిపత్య కులాలు ఏ అయితే ఉన్నాయో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, కమ్మ, కాపు, రెడ్డి, వెలమ ఏ అయితే ఆధిపత్య కులాలు ఉన్నాయో వాళ్ళందరిలో కూడా వెనుకబాటుతనం ఉంది. మరి ఉన్న పదిహేను శాతానికి మీరు అంత పర్సెంటేజ్ తీసుకుంటున్నారు. వాళ్ళ బీసీలకి చట్టబద్ధమైనటువంటి చట్టసభల్లోకి వాళ్ళకి రిజర్వేషన్ లేదు. మొత్తం కలిపి వంద
ఏర్పడినటువంటి జాతీయ ఎస్సీ కమిషన్ ఏదైతే ఉందో ఆ కమిషన్ అనుసరించుకోకుండా ముందుగా మరి వన్ మ్యాన్ కమిషన్ అని మరి Rajiv Ranjan Mishra commission one man commission వేసి జిల్లాలు మొత్తం తిప్పి సేకరణ తీసుకోవడం జరిగింది.
మరి ఈ రాష్ట్రంలో హైయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఎస్సీ మాలలో single largest community, single largest community ఉన్నటువంటి మాలలో మరి వీళ్ళ యొక్క డేటాను చూసినట్లయితే సరిగ్గా సర్వే చేయలేదేమని మాకు అనిపిస్తుంది. దట్ మళ్ళీ పత్రికా ముఖంగా మేము చూసింది ఏంటంటే ఇదంతా అయిన తర్వాత మళ్ళీ జాతీయ ఎస్సీ కమిషన్ పంపుతాము అని చెప్పడం జరిగింది. అది చేయవలసింది ముందే మీరు జాతీయ ఎస్సీ కమిషన్ అనుమతి తీసుకున్న తర్వాతే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో యొక్క ఎస్సీలో పుట్టినటువంటి సబ్ కులాల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని సేకరించాలి. అలా కాకోకుండా అభిప్రాయాలు సేకరించి తర్వాత మేమంతా ఆమోదించేసి క్యాబినెట్లు ఆమోదించి అసెంబ్లీలో మరి ప్రవేశపెట్టి దాన్ని జాతీయ ఎస్సీ కమిషన్ పంపుతాం అనేది మీ యొక్క విజ్ఞప్తిగా వదిలేస్తున్నాం మేము. ఏ ఈ రాజ్యాంగం ఏం చెప్తుంది, సుప్రీంకోర్టు సూచనల ప్రకారం మీరు ఏం చేస్తున్నారు, అసలు ఎస్సీలో ఉన్నటువంటి కమ్యూనిటీ ఉన్నటువంటి వాళ్ళని విభజించి మమ్మల్ని ఏం చేయాలని ప్రభుత్వం కోరుకు అనుకుంటుంది. ఉన్నటువంటి వాళ్ళని శుభ్రంగా ఉండకోకుండా మీరు ఏం చేయదలుచుకున్నారు? మా యొక్క డిమాండ్ ఒకటే.
ఉభయ గోదావరి జిల్లా వ్యాప్తంగా కాంట్రాక్టర్లు బిల్లులు బకాయిలు చెల్లించాలని కోరుతూ ఈ రోజు ఏలూరు జిల్లాలో భారీ ఎత్తున ధర్నా నిర్వహించారు. ఆరు సంవత్సరాలుగా బిల్లుల చెల్లింపుల జాప్యం కారణంగా కాంట్రాక్టర్లు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్రాంతి సమయంలో are and B రోడ్లు పనులు పూర్తి చేసినప్పటికీ ఇప్పటి వరకు ప్రభుత్వం బిల్లులు చెల్లించలేదని తెలిపారు.
కాంట్రాక్టర్ గవర్నమెంట్ వారు సుమారుగా తొమ్మిది వేల కోట్లు కాంట్రాక్టులు బకాయిలు ఉన్నారు. సిఎఫ్ఎంఎస్లో ఐదు వేల కోట్లు అప్లోడ్ అయి ఉన్నాయి బిల్స్, ఇంకా నాలుగు వేల కోట్లు ఇంకా అప్లోడ్ అవ్వాలి. ఈ పేమెంట్లన్నీ గత మూడు సంవత్సరాల నుంచి పెండింగ్లో నడుస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎనిమిది వందల కోట్లు ప్యాచ్ వర్క్ డబ్బులు కేటాయించారు. కేటాయించిన వెంటనే ప్యాచ్ వర్క్లు మొత్తం అందరూ పూర్తి చేశారు. వర్క్లు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఇంతవరకు మాకు పేమెంట్ ఇచ్చే పరిస్థితి కనిపించలేదు. ఆ పేమెంట్లుగా బకాయిలన్నీ సంవత్సరం నెలకు ఒక వెయ్యి మమ్మల్ని అందరూ గట్టెక్కించాలని కోరుతున్నాం. మొత్తం అంతా గవర్నమెంట్ ఇవ్వలేదు కాబట్టి ఒకసారి నెలకు వెయ్యి కోట్లే ఇచ్చి దబ్బదబ్బాలకు ఇచ్చి పేమెంట్ క్లియర్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే స్టేట్ మొత్తానికి గత ఆరు సంవత్సరాల నుంచి డెబ్బై ఐదు మంది కాంట్రాక్టులు ఆత్మహత్య చేసుకున్నారు. ఆ పరిస్థితిని లేకుండా గవర్నమెంట్ చూడాలని కోరుకుంటున్నాం. నాగిరెడ్డి, రావులపాలెం.
వెయ్యి కోట్లతో సంక్రాంతికి రోడ్లన్నీ కొత్తగా వేయించి మేమంతా పెట్టుబడి పెట్టి ఎంతో వడ్డీలు తెచ్చి చంద్రబాబు గారు పిలిచిన వెంటనే రోడ్లన్నీ కంప్లీట్ చేసి ఉన్నాము. కావున మేము వేసిన రోడ్లకు తొందరగా బిల్లులు ఇప్పించాల్సిందిగా ప్యాచ్ వర్క్ కాంట్రాక్టర్లు అందరూ కూడా మరి సీఎం గారిని కోరుచున్నాం. అలాగే రాబోయే పుష్కరాల కాలంలో కూడా మేము మరిన్ని వర్కులు చేయడానికి ప్రభుత్వం వారు తొందరగా బిల్లులు ఇప్పించి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఏలూరు జిల్లాలో వాహనాలపై ఎంపీలు, ఎమ్మెల్యేల, ప్రభుత్వ అధికారుల స్టిక్కర్లు వేసుకుని అనాధికారికంగా చలామణి అవుతున్న వాహనాల యజమానులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ తెలిపారు. ఇటీవల సీఎంఓ ఆఫీసుకు చెందిన వ్యక్తినంటూ కామవరపుకోటకు చెందిన జగన్నాథరావు అనే వ్యక్తిని అరెస్టు చేశారు. ఈ నేపథ్యంలో సదరు జగన్నాథరావుపై నేర స్వభావం ఉందని తడికలపూడికి చెందిన కాలేజీ యాజమాన్యం నుండి ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేయడం, అంతేకాకుండా సీఎంఓ ఆఫీసు నుంచి వచ్చాయని దౌర్జన్యం చేయడం జరిగిందని పలు ఆరోపణలు రావడంతో తడికలపూడి పోలీసులు జగన్నాథరావును అరెస్టు చేశారని తెలిపారు.
ఇటీవల కాలంలో ఫోటోలు మార్పు చేసి వాళ్ళకంతటా వాళ్ళు రకరకాల సమాజంలో గొప్ప వ్యక్తుల పేర్లన్నీ పెట్టుకొని వాళ్ళకు వాళ్ళు సీఎంఓ అధికారులమని, లేకపోతే ఎంపీ స్టిక్కర్లు వేసుకొని, ఎమ్మెల్యే స్టిక్కర్లు కార్ల మీద వేసుకొని చీటింగ్ చేసే గ్యాంగ్స్ చాలా వరకు అమాయకుల్ని మోసం చేస్తున్నారు. ఇట్లాంటి మోసగాళ్ళ బారిన పడొద్దు. అట్లాంటి మోసాలుగాళ్ళు ఎవరైనా మీకు దృష్టిలోకి వస్తే ఇమీడియట్లీ పోలీస్కి ఇంటిమేట్ చేయండి. అండ్ ఇట్లా ఎవరైతే మోసం చేసే వాళ్ళు కూడా ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అనధికారికమైన స్టిక్కర్లు కానీ, అనధికారికంగా వేరే రాజకీయ నాయకుల పేర్లు వాడడం కానీ, అధికారుల పేర్లు వాడడం కానీ ఇట్లా చేసిన ఎడల కఠిన చర్యలు తీసుకొని మిమ్మల్ని జైలుకు పంపించడం జరుగుతుంది. ఇలాంటి ఒక సంఘటన మనం చూసాము. ఈ ఉరకరణం Jagannatharao alias Jagan, forty three age ఇతనిది. ఇతను కామవరపుకోట మండలంలో ఉంటారు. ఇతను తాను సీఎంఓ ఏపీసీఆర్డీఏ వైస్ చైర్మన్ అని చెప్పి విశ్వతేజ స్కూల్ యాజమాన్యాన్ని ఒక ఐదు లక్షల డబ్బులు డిమాండ్ చేసి బెదిరించాడు. ఇంతేకాకుండా సీఎంఓ స్టిక్కర్ వేసుకొని ఒక పోలీస్ సైరన్ పెట్టుకొని తన కార్ని ఎక్కడంటే అక్కడ రుబాబు చేయడము అట్లాంటి పనులు చేస్తున్నారు. ఇతని మీద గత నేర చరిత్ర కూడా ఉంది. ఒక జంగారెడ్డిగూడెంలో ఇతని మీద రౌడీ షీట్ కూడా ఉంది. ఇట్లా ఈ వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా పంపించారు మన తడికలపూడి పోలీస్ స్టేషన్ వాళ్ళు. అతని మీద ఈ నేరాలు ఎవరైతే పిటిషనర్స్ ఇచ్చారో ఆ నేరాలపైన కూడా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరొకసారి చెప్తున్నాము, ఇట్లా అధికారుల పేర్లు కానీ నాయకుల పేర్లు కానీ అనధికారికంగా వాడి మోసం చేసే వాళ్ళు చాలామంది చీటర్స్ మన సమాజంలో ఉంటున్నారు. అందులో ఈ ఫోటోలు మార్ఫింగ్ చేయడం కానీ, Facebook లో ఫొటోస్ వాళ్ళు పెట్టించి కానీ అమాయకులకి చూపించి మోసం చేయడానికి ఇప్పుడు టెక్నాలజీ పరంగా కూడా చాలా సాధనాలు ఎక్కువయ్యాయి. కాబట్టి ప్రజలు ఎవరు కూడా ఇట్లాంటి మోసగాళ్ళను నమ్మొద్దు. అలాంటిది కూడా ఏదైనా మీకు అనుమానం ఉంటే దగ్గరలో ఉన్న పోలీస్ చేత వెరిఫై చేసుకోండి. ఇప్పుడు ప్రతి వెబ్సైట్లోనూ ప్రతి దగ్గర ఈ సీఎంఓ అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళ నెంబర్లు వాళ్ళ వాళ్ళ అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంటున్నాయి. అలా వాళ్ళ నెంబర్స్ చెక్ చేసుకోండి. ఇంకో రకమైన మోసం కూడా ఏమంటే మిమ్మల్ని నమ్మించడానికి ఈ ట్రూ కాలర్లో వాళ్ళ ఫోన్లలోనే ఈ రకంగా వాళ్ళ నెంబర్లు ఫలానా అధికారి, పోలీస్ అధికారి అని, ఫలానా అధికారి అని చెప్పి పెట్టుకుంటున్నారు. సో ట్రూ కాలర్ని కూడా నమ్మొద్దు.
ఏలూరు జిల్లా పెదపాడు మండలం వట్లూరు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి ఆకస్మిక తనిఖీ చేశారు. అక్కడి పిల్లలతో కలెక్టర్ మమేకమై వారి విద్యా బోధనపై ఆరా తీశారు. పిల్లలతో కలిసి కూర్చుని వారి పాఠ్య పుస్తకాలను పరిశీలించి అందులోని అంశాలను బాల బాలికలతో చదివించారు. ఈ సందర్భంగా వారు చెప్పిన సమాధానాలకు కలెక్టర్ ముచ్చట పడుతూ పిల్లలను అభినందించారు. అకాడమికల్ గా బెస్ట్ స్కూల్ గా ఉన్న ఈ పాఠశాల మరింత ప్రమాణాలతో పిల్లలకు విద్యా బోధన అందించాలన్నారు. అనంతరం విద్యార్థుల హాజరు పట్టీని కలెక్టర్ తనిఖీ చేశారు.
ఇప్పుడు మ్యాథమెటిక్స్ జాన్వరికి పిల్లలు వచ్చా చెప్పండి.
One, two, three, four, five, six, seven, eight, nine.
So nine leaves ఉంది, అందులో three leaves taken away, three leaves పోయింది. ఎంత ఉంటుంది బ్యాలెన్స్? ఎవరు ఇంగ్లీష్ చెప్పు.
L O W E R, sunflower. F E L.
బుక్లో ఉందా ఈ రైమ్స్? బుక్లో ఉంటేనే చెప్పాలి. చూపించండి, తెలుగు బుక్ నాకు చూపించండి. ఎవరు నేర్పించారు ఇది? ఆ తర్వాత మీరు ఒక ఒకటో లెసన్.
ద్విచక్ర వాహనంపై వెళ్తున్న వ్యక్తిని అడ్డగించి అతని వద్ద నుండి రెండున్నర లక్షల రూపాయలు అపహరించకపోయిన ఘటనలో ముగ్గురు నిందితులను ఏలూరు ఒకటవ పట్టణ పోలీసులు బుధవారం సాయంత్రం అరెస్టు చేశారు. వారి వద్ద నుండి ఒకటి పాయింట్ తొంభై వేల నగదును, ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ రోజు డీఎస్పీ కార్యాలయంలో ఈ మేరకు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏలూరు డీఎస్పీ శ్రావణ్ కుమార్, ఏలూరు ఒకటో పట్టణ సీఐ సత్యనారాయణ, ఎస్ఐ మదినా బాషా సిబ్బంది పాల్గొన్నారు.
గత నెల ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు నాడు కాంగ్రెస్ ఆఫీస్ రోడ్లో, అగ్రహారం కాంగ్రెస్ ఆఫీస్ రోడ్లో జరిగినటువంటి దాడి దోపిడీ విషయమై ఈ రోజు నాడు ముఖ్యంగా ఆ రోజు ఆ ఉద రాత్రి సుమారు పదకొండు గంటల పదిహేను నిమిషాల ప్రాంతంలో ఆదిత్య హిందుస్థాన్ లేబర్ లిమిటెడ్ వాళ్ళ యొక్క ఏజెన్సీ తరఫున క్యాష్ తీసుకుని బ్యాంకులో డిపాజిట్ చేసుకోవడానికి వెళ్తుండగా ముగ్గురు దోపిడీ దొంగలు దారి కాసి కళ్ళలో కారం కొట్టేసి ఈ యొక్క మోటార్ సైకిల్ పై వచ్చి కారం కొట్టేసేసి క్యాష్ బ్యాగ్ ఏదైతే వీళ్ళు తీసుకెళ్తారో ఆ క్యాష్ బ్యాగ్ లాక్కొని పారిపోయినటువంటి కేసులో ఆ రోజు వన్ టౌన్ సిఐ గారు, అదేవిధంగా ఎస్ఐ భాషా గారు, తర్వాత సిసిఎస్ఐ రాజశేఖర్ గారు, ఏఎస్ఐ రహుల్లా, తర్వాత ఇతర సిబ్బంది మొత్తం అందరూ కూడా దీని మీద ప్రత్యేక నిఘా పెట్టాం. చాకచక్యంగా వ్యవహరించినటువంటి ముఖ్యంగా సిబ్బంది చాలా కష్టపడి వీళ్ళ మీద అనుమానం అనలైజ్ చేయటం, అలానే మా టెక్నికల్ అనలైజ్ చేయటం, సీసీ కెమెరాలు అనలైజ్ చేయటం ఇవన్నీ కూడా జరిగినాయి. కాబట్టి ప్రత్యేకంగా అభినందించి ఎస్పీ గారు వీళ్ళకి ప్రత్యేకంగా రివార్డు సిఫార్సు చేయడం జరిగింది. ఇంకొకటి కూడా ఏంటంటే ముఖ్యంగా ఈ సీసీ కెమెరాలు పెట్టడం వలన కూడా మాకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రజలందరినీ, అదేవిధంగా ముఖ్యంగా వ్యాపార కోణంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి మీ మీ ఏరియాల్లో ఈ సీసీ కెమెరాలు మీ అంటే మీ కొట్టుల దగ్గర పెట్టుకోవడం కాదు, మీ యొక్క మీ యొక్క షాపులు షాప్ చుట్టుపక్కల పరిధుల్లో కూడా ఈ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా ఆ ముఖ్యంగా ఈ అసోసియేషన్స్, మున్నార్ కొట్ల అసోసియేషన్ కానీ, తర్వాత ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ, లేక బట్టల కొట్ల ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ, వీళ్ళందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు ఎందుకంటే ముఖ్యంగా వన్ టౌన్ ఏరియాలో వ్యాపారంలో డీల్ చేస్తారు కాబట్టి డబ్బుతో ముడిపడి ఉంటుంది కాబట్టి దయచేసి మీ మీ ఏరియాల నుండి కెమెరాలు కనుక మీరు కనుక పెట్టుకుంటే తద్వారా మీ అందరూ కూడా ఎటువంటి నేరం జరిగినా మీకు తొందరగా.
పోలవరం నియోజకవర్గం ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలంలో బుట్టాయిగూడెం బైపాస్ రోడ్లో ఫుడ్ లైసెన్స్ లేకుండా నిబంధనలు విరుద్ధంగా నడుస్తున్న మాతారాణి దాబా అపరిశుభ్ర వాతావరణంలో ఫుడ్ తయారీ, ఆహార పదార్థాల విషయంలో నాణ్యత పాటించకపోవడం, అండదండలతో వ్యాపారాన్ని జోరుగా నడిపిస్తున్న యాజమాన్యం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.